నువ్వు ఏమ్మా రోజా నీ మొత్తం నీ అనిగిందనిది బ్లూ బూపిలు ఉన్నాయి నువ్వు ఎవరి దగ్గర కొడుకున్నావు మా తిరుపతి కిరణ్ రాయల్ రాయల్గా చెప్పాడు రోజు బాగా తిన్నారు కదా నువ్వు మీ జగన్ రెడ్డి నువ్వు చెప్పలేదు నీ జగన్ రెడ్డి చెప్పలేదు ఎందుకంటే ఆయన చనిపోయింది మీ వల్లనే మనస్తాపం చెందాడు ఆయన ఇప్పటివరకు ఇంత వయసు వచ్చింది పవన్ కళ్యాణ్కి యాభై ఐదు ఏళ్ళు వచ్చినాయి గాడిదలాగా ఆ మాట్లాడింది గాడిద మాట్లాడేసరికి ఎవరికైనా వింటుంటే ఆ వీడియో చెప్పుతో దిక్కు దిక్కుమాల రోజా మా జగన్మోహన్ రెడ్డి ఇంట్రూ ఏళ్ళ మీద ఇంట్రూ కూడా పేకలేవాడు ఏవమ్మా రోజా బాగున్నావా నంగా నాచి రోజా నువ్వుకి ఏం చేస్తావులే ప్రజల బాగా తిన్నారు కదా నువ్వు మీ జగన్ రెడ్డి ఏంటమ్మా రామోజీరావు గారిని వచ్చి చూసి సంతాపం తెలియజేయడానికి టైం దొరకలేదా ట్విట్టర్లో పెట్టావు రామోజీ గారితో ఉషాకి మూవీ మూవీస్ సంవత్సరం నుంచి నేను పనిచేశాను నేను వా జబర్దస్తులు చేశాను వారి నుంచి చాలా లబ్ధి పొందాను అని చెప్పి చెప్పావు కదా అంత దుర్మార్గురాలువి వచ్చి సంతాపం తెలియజేయచ్చుగా ట్విట్టర్లో పెడితే సరిపోతుందా నువ్వు చెప్పలేదు నీ జగన్ రెడ్డి చెప్పలేదు ఎందుకంటే ఆయన చనిపోయింది మీ వల్లనే మనస్తాపం చెందాడైనా నేను ఎంతో చేశాను ఏమీ చేయని దానికి జగన్ రెడ్డి నీచేత నీచంగా నన్ను ఇబ్బంది పెట్టాడు ఆయన ఫీల్ అవుతూ ఆ ఫీల్ అప్పుడే ఆయన హాస్పిటల్ అడ్మిట్ అప్పుడే అంత ముందాగా బాగా ఆరోగ్యంగా ఉండే వ్యక్తి మదన పడ్డాడు దానికి కారణం నీ జగన్ రెడ్డే నువ్వు ఈరోజు నా ట్విట్టర్లో సంతాపం తెలియజేస్తే ఊరుకుంటారనుకున్నావా ఏం పప్పులు పడుకో ఏమ్మా రోజా నీ మొత్తం నీ అనిగిందనిది చక్కద కుదిర్చారా అందుకే ఎప్పుడు చెప్తుంటాడు తిరుపతి కిరణ్ రాయల్ రాయల్ గా చెప్పాడు రోజా నీ అంత చూస్తాను అతని మీద కేసు పెట్టావు కదా పోలీస్ కేసు నీ అంతా చూస్తా అన్నాడు చూశాడుగా దేబాక థియేటా వదిలింది బూ ఫిల్ బ్లూ ఫిల్మ్లు ఉన్నాయి నువ్వు ఎవరి దగ్గర పడుకున్నావు అని మాట్లాడితే మాట్లాడుతున్నాడు పవన్ కళ్యాణ్ అమిత్ షా గారితో చెప్పి మా మా జగన్ గారిని ఏదో చేస్తాను అది ఇది అంటున్నాడు ఇప్పటివరకు ఇంత వయసు వచ్చింది జగన్కి పవన్ కళ్యాణ్కి యాభై ఐదు ఏళ్ళు వచ్చినాయి గాడిదిలాగా ఆ మాట్లాడింది గాడిద మాట్లాడేసరికి ఎవరికైనా వింటుంటే ఆ వీడియో చెప్పుతో ఎవరు నువ్వు నీదొక ఒక బతుకు నీది ఒక బతుకు నీ జగన్యుడి బతుకు అందరు కలిసి గంగల కట్టకుడు ఇస్తా ఉండేది ఏళ్ళ మీద ఎంట్రూ కూడా పేకలేవట ఆయన జగన్మోహన్ ఎత్తి మీద ఇంటి చూపిస్తాడు ఇక్కడ ఏళ్ళ మీద ఎంట్రూ కూడా పేకలే ఉంది ఇప్పుడు మొత్తం పీకే తాట తీశాడుగా ఎక్కడా మీరు అంతా ఇప్పుడు నీకు ఎంత బలుపు కండకావరం కాకపోతే మా దేవుడు పవన్ కళ్యాణ్ అట్లా మాట్లాడతావు నువ్వు ఎంత అహంకారం నీకు ఎంత బలుపు నీకు దుర్మార్గురాల దుష్టురాలా నీచురాలా నికృష్టిరాలా నీ ఎంత నీచాతి నీచమైన వ్యక్తి ప్రపంచంలో ఎవరు లేరు పనికి మళ్ళీ దాన అవక ఉండేది సామెత ఉంది అండి ఏ నుయ్యి కానుయ ఏ గోయి కాగోయ ఏ ఎండగా గొడుగు పట్టే దిక్కుమాలిన పనికిమాల దాని నువ్వు నీకు ఒక వ్యక్తిత్వం లేదు ఒక విలువలు లేవు చిచ్చి తుర్మార్గురాల ఇప్పుడు ఏమైంది అమిత్ షా గారు దాకా ఎందుకు అని అన్నావు అమిత్ షా గారు ఏం చేస్తారని మరి ఇప్పుడు మా పవన్ కళ్యాణ్ గారిని మోడీ గారే మెచ్చుకుంటున్నారుగా నార్త్ ఇండియా ప్రజలు మెచ్చుకుంటున్నారుగా పవన్ కళ్యాణ్ జయహో పవన్ కళ్యాణ్ అంటున్నారుగా తమిళనాడు వాళ్ళు కావచ్చు కర్ణాటక వాళ్ళు కావచ్చు కేరళ వాళ్ళు కావచ్చు మొత్తం భారతదేశం అంతా పవన్ కళ్యాణ్ గారి పేరు మోగిపోతుందిగా నీ జగన్ రెడ్డి ఎక్కడ దాక్కున్నావు నువ్వు ఎక్కడ దాక్కున్నావు చెన్నై ఉంటావులే ఇంక అంతకుముందు నీకు మంచి ప్లేస్ ఎక్కడుంది ఆ సీరెడ్డి అక్కడే ఉంది దాని పక్కన చేరి దుర్మార్గురాల ఎంతసేపు వీళ్ళు పవన్ కళ్యాణ్ గారిని ఏమి చేయలేరు ఏమి చేయలేరు ఏమి చే ఒక ఓటు ఒక సీట్ గెలవలేడు సర్పంచ్ గెలవలేని మాట్లాడే దుర్మార్గులందరికీ చెప్పుతో కొట్టినట్టు పవన్ కళ్యాణ్ గారు సరైన సమాధానం చెప్పారు జన సైనికులు వీర కూడా బాగా సమాధానం చెప్పారు చూసావు కదా మోడీ గారు ఎంత ప్రాధాన్యం ఇచ్చారు పవన్ కళ్యాణ్ గారికి ఇప్పటికైనా మీ జగన్మోహన్ రెడ్డికి ఆడిస్తాడు పవన్ కళ్యాణ్ అని ఒప్పుకుంటావా ఒప్పుకోపోతే నీ ఇష్టం అది నీ కర్మ అది ఏం చేస్తాడో పవన్ కళ్యాణ్ గారు చేసి చూపిస్తాడు అక్కర్లేదు మీ మీ జగన్ రెడ్డికి ఉన్నాయి కదా ముప్పై తొమ్మిది కేసులు ఒక్కొక్క కేసు హీరింగ్ వస్తుంది శుక్ర శుక్రం వస్తుంటాడు చాయిగా హ్యాపీగా మీ యొక్క బలుపులు అహంకారం కండకారం అన్ని తొలగిస్తారు ప్రజలు దేవుడు తొలగిస్తాడు ఇక సిద్ధంగా ఉండండి నువ్వు మీ జగన్ రెడ్డి జైల్లో తినడానికి ఎందుకంటే మీకు అదే గతి చెప్పకూడే మీకు గతి రోజా పూజ ఇంత నీచమైన మనిషి అంటే ప్రపంచంలో అంత నీచమైన వ్యక్తి పైగా బండార్ సత్యనమూర్తి నీ గురించి చా బూఫిల్ బ్లూ ఫిల్మ్లు ఉన్నాయి నువ్వు ఎవరి దగ్గర పడుకున్నావు అని మాట్లాడితే చాలా బాధపడ్డావు కదా మరి నువ్వు పవన్ కళ్యాణ్ అంత పెద్ద వ్యక్తిని పట్టుకుని నువ్వు అంత మాట అనేసావే అంటే మాకు మాకు బాధ కలగదా నీకేనే బాధ దెబ్బ నీకే బాధ ఉంటుంది అని మాట పాడితే నీకేనే బాధ మాకు బాధ ఉంటుందా పవన్ కళ్యాణ్ గారు పట్టించుకోవచ్చు మాకు అభిమానులుగా మాకు ఉంటుంది బాధ ఆయన ఘాడంగా ప్రేమించే వ్యక్తిగా మాకుంటది బాధ ఈ అవ్వ నీది ఒక బతుకు నీది ఒక బతుకు నీ జగన్యుడి బతుకు అందరు కలిసి గంగల కట్టకుడి సాగండి దుర్మార్గుల దుష్టులారా రోజా జాగ్రత్త గుండో తొందరలోనే చెందిగూడి జైల్లో చెప్పుకొడుతుంది గాని నువ్వు మీ జగన్ రెడ్డి నీ యొక్క తోటి అందరు కలిసి తింది కానీ కాసు కూర్చోండి ఆ సమయం కోసం ఆ రోజు కోసం ఎదురు చూస్తుంటాను జై జనసేన భారత్ మాతాకి జై జై హింద్